యుద్ధం, యుద్ధం, యుద్ధం. ఇవాళ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా, ఏ న్యూస్ ఛానల్ తీసి చూసినా అన్ని చోట్ల ఇదే మాట వినబడుతుంది. యుద్ధం వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం? ఇప్పుడు ఒక దేశం మరొక దేశంపై యుద్ధం చేస్తే అక్కడ గెలిచేదెవరు, ఓడేదెవరు? దానివల్ల ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఎవరు ఎదుర్కొంటారు? ఇవాళ నేను సోషల్ మీడియాలో ఎప్పటికీ యాక్టివ్గా ఉండి యుద్ధం చేయాల్సిందే, ఆ దేశాన్ని మట్టి కరిపించాల్సిందే అని నేను పెద్ద పెద్దగా స్లోగన్స్ ఇస్తాను. అయితే ఆ తర్వాత ఎవరికి నష్టం? ఎందుకంటే ఇవాళ ఎవరెవరైతే సోషల్ మీడియాలో ధైర్యాన్ని ప్రదర్శించి యుద్ధం చేయాల్సిందే అని ముందుకొస్తున్నారో వారందరి ఇళ్లల్లో ఏ ఒక్కడు కూడా సైన్యంలో ఉద్యోగంలో ఉండి ఉండడు. నిస్సందేహంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సైన్యంలో కనుక ఎవరైనా కుటుంబ సభ్యులు కనుక ఉంటే ఆ కుటుంబం కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరు కూడా యుద్ధాన్ని కోరుకోరు. ఎందుకంటే వారికి తెలుసు, ఆ యుద్ధంలో ఒకవేళ అవసరమైతే ఆ ఇంటి బిడ్డ ప్రాణాన్ని కోల్పోతాడు, అమరగతిని పొందుతాడు, దేశం కోసం సాక్రిఫైస్ చేశాడు, తన దేశం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశాడు, ఇవన్నీ బాగానే ఉంటాయి. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే అతను మువ్వన్నెల జెండాలో చుట్టి ఇంటికి తీసుకువస్తాడో మరి ఆ తర్వాత ఆ ఇంటి యొక్క పరిస్థితి ఏమిటో తెలుసా? అతను ప్రభుత్వం నుంచి పొందేటటువంటి అన్ని స్కీములకి హక్కుదారుడే. అయితే ఆ తర్వాత ఏంటి? ఆ మనిషిని రీప్లేస్ చేయగలదా? చేయలేం కదా. మరి ఆ లోటు అనేది ఆ ఇంటి వారికి మాత్రమే తెలుస్తుంది. ప్రతి ఒక్కడు మనలో యుద్ధం చేయాల్సిందే, యుద్ధం చేయాల్సిందే అని అంటారు. మరి దేశాలు కూడా అంటే ఆ సైన్యంలో ఏ ఒక్కడు కూడా వాళ్ళ కుటుంబంలో ఉండడు. ఏంటండి ఇది? మనం యుద్ధం చేయాలి అని ప్రగల్భాలు పడితే సరిపోతుందా? ఒక రెండు దేశాలు యుద్ధం చేసుకుంటున్నాయనంటే దేశాధినేతలు బాగానే ఉంటారు, ఆర్డర్ కమాండింగ్ ఇచ్చేవారు బాగానే ఉంటారు, న్యూస్ ఛానల్లో న్యూస్ చదివేవాళ్ళు, రీడర్స్ అందరూ బాగానే ఉంటారు. ఎందుకంటే వారి కుటుంబ సభ్యులు ఎవరు కూడా వాళ్ళు కోల్పోబోవట్లేదు. మరి ఎవరు తన కుటుంబ సభ్యులను కోల్పోబోతున్నారు? అది ఇరు దేశాలలో ఎవరైనా సరే, ఆ దేశమైనా సరే ఈ దేశమైనా సరే, కొట్టుకునేటటువంటి రెండు దేశాలలో చాలా మంది తమ తమ తోబుట్టువులను పోగొట్టుకుంటారు. ఒక తండ్రి తన బిడ్డను పోగొట్టుకుంటాడు, ఒక తల్లి తన బిడ్డను పోగొట్టుకుంటుంది, ఒక పిల్లవాడు తన తండ్రిని పోగొట్టుకుంటాడు. ఇలా రకరకాలుగా మనం బాధపడాల్సి వస్తుంది. యుద్ధం వల్ల పరిణామాలు ఏమిటి అనేది ఎవరు ఆలోచించట్లేదు. ఎంతసేపటికి యుద్ధం, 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 ఇదే వరుసగా అయిపోతుంది. తీవ్రవాదులు అలాంటి దాష్టికానికి ఒడిగట్టారు, వారికి బుద్ధి చెప్పాం, ఒక మంచి ప్రయత్నం చేసి వాళ్ళ స్థావరాలన్నింటినీ కూడా నాశనం చేశాము. ఇంతవరకుతో ఇది ఆపేయాలి. కానీ మనం ఇంకా స్లోగన్స్ ఇచ్చి, కొటేషన్స్ ఇచ్చి, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండి పోస్ట్ షేర్ చేయడం వల్ల దానివల్ల లాభం ఎవరికి, నష్టం ఎవరికి మనం ఆలోచించాలి. మిత్రులారా, మీరు ఆ కుటుంబాల గురించి ఆలోచించండి. ఎవరైతే తన తోబుట్టువులను పోగొట్టుకుంటారో ఆ కుటుంబాల గురించి మీరు ఆలోచించండి. సరే, యుద్ధం జరిగింది, ఒక దేశం కంప్లీట్ గా ఇంకో దేశాన్ని ఓడించేసి ఆ దేశాన్ని ఆక్రమించుకుంటున్నా అంటే అది లేదు. కొన్ని నెలల పాటు యుద్ధాలు జరిగి ఆ తర్వాత చర్చల్లో కూర్చుంటారు. చివరికి షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ ఫోటోలకు ఫోజులు ఇచ్చి మేము విజయవంతం అయ్యాము, చర్చలు సాఫల్యమైనవి అని ఫోటోలకు ఫోజు ఇచ్చుకుంటారు. మరి ఇన్నాళ్ళు చనిపోయినటువంటి వారి సంగతి ఏమిటి? దేశాలన్నీ కూడా, దేశాధినేతలందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించాలి. మీరు ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత గాను యుద్ధాన్ని మనం చర్చల ద్వారా విజయవంతం చేస్తే, మరి ఇన్నాళ్ళు జరిగినటువంటి యుద్ధం, ఇందులో పోగొట్టుకున్నటువంటి కుటుంబాలు, తన తోబుట్టువులని, తన కుటుంబ సభ్యులను పోగొట్టుకున్నటువంటి వారి పరిస్థితి ఏమిటి? జస్ట్ అమరత్వం పొందాడు, వీడు అమరుడు, దేశభక్తుడు అని రాసుకుంటే సరిపోతుందా? మరి ఆ కుటుంబంలో ఎలాంటి పరిణామాలు ఉంటాయో మనం ఎప్పుడైనా ఆలోచించామా? నేను నా తమ్ముడిని పోగొట్టుకున్నాను. డ్యూటీలో ఉండగా, ఆర్మీలో డ్యూటీలో ఉండగా నా తమ్ముడు మువ్వెన్నెల జెండాలో తిరిగి నా ఇంటికి వచ్చాడు. నాకు తెలుసు ఆ బాధ ఏందో, ఆ తర్వాత ఏం జరుగుతుందో, ఆ కుటుంబం ఏమేం కోల్పోతుందో అదంతా నాకు తెలుసు. నేను కళ్ళారా చూసున్నాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను కూడా. మరి అలాంటప్పుడు ఏ కుటుంబ సభ్యుడైనా సరే నాకు నా తోబుట్టువుతో సమానం. మరి ఎవరు కూడా తమ తమ తోబుట్టువుల్ని, తమ తమ ఆప్తుల్ని పోగొట్టుకోకూడదు. అంటే యుద్ధము జరగకుండా మనం చర్చల ద్వారానే ముందుగానే ఆ యుద్ధం జరగకుండా ఆపగలగాలి. మనం పోస్ట్ చేసినంత మాత్రాన వేరే ఒకరికి ఏమేమి మంచి చేస్తున్నామనంటే అది తప్పండి. మీరు తొందరపడి ఇలాంటి పిచ్చి పిచ్చి పోస్టులు చేయబాకండి. చాలా సంయమనంగా ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆ దేశం వారైనా ఈ దేశం వారైనా తన తోబుట్టువుని పోగొట్టుకుంటారు. కాబట్టి మిత్రులారా, విద్వేషపూరితమైనటువంటి అధైర్యం, మనం ధైర్యంగా చెప్పుకునేటువంటి, అసలు మనం పార్టిసిపేట్ చేయము కానీ చాలా ధైర్యంగా చెప్పుకుంటాము, అసలు మా దేశం రా అని. ఒక్కడు వెళ్ళడు. టీవీ రిపోర్టర్ రిపోర్ట్ చదివేటప్పుడు, జర్నలిస్ట్ జర్నలిజం చేసేటప్పుడు ఏ ఒక్కడు కూడా తన ప్రాణాన్ని పోగొట్టుకోడు. జస్ట్ న్యూస్ చదువుతూ ఉంటారు, గొప్పగా చెప్పుకుంటా ఉంటారు. మేము ఇంట్లో పాప్కార్న్ తింటూ ఆ న్యూస్ ని చూసారా, మా ఇండియా గెలిచిందంట అని చెప్పుకుంటా ఉంటాం. ఏంటండి ఇది? ఎంతమంది తమ కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకుంటారో తెలుసా? ఒకసారి ఆలోచించాలి. యుద్ధం వల్ల అన్ని రకాలుగా ప్రతి ఒక్కరూ నష్టపోవడమే తప్ప దానిలో ఎవరికి లాభమైంది ఉండదు. మిత్రులారా, తమ సోషల్ మీడియా పోస్టులను చాలా జాగ్రత్తగా మీరు పోస్ట్ షేర్ చేసుకుంటూ ఉండండి. యుద్ధం పరిష్కారం కాదు. ఒకవేళ యుద్ధమే పరిష్కారం అయితే ప్రపంచంలో ఏ దేశం కూడా ఇప్పటికి మిగిలేది కాదు. మిత్రులారా, ఆలోచించండి, సంయమనం పాటించండి. రెండు దేశాల మధ్యలో చర్చల ద్వారా మన సమస్యలను పరిష్కరించేటటువంటి మార్గాన్ని మనం వెతకాలి. అదే మా దేశాధినేతలు కూడా మనం చెప్పగలగాలి. జై హింద్.